అమృత్ భారత్ రైల్వేస్టేషన్ల పథకంలో భాగంగా నల్గొండ రైల్వేస్టేషన్లో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. నల్గొండ జిల్లాలోని నల్గొండ, మిర్యాలగూడ రైల్వేస్టేషన్ల అభివృద్ధి పనులకు రాజ్యసభ సభ్యుడు బడుగుల లింగయ్య యాదవ్ ప్రారంభించారు. రెండు రైల్వేస్టేషన్లో కలిపి 19 కోట్ల రూపాయల వ్యయంతో నూతన నిర్మాణాలు చేపట్టనున్నారు. ఈ సందర్భంగా ఎంపీ లింగయ్య యాదవ్ మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో రెండు రైల్వేస్టేషన్ల అభివృద్ధికి నిధులు కేటాయించినందుకు రైల్వే శాఖకు, కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా రైల్వేస్టేషన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక స్క్రీన్లో ప్రధానమంత్రి అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని స్థానికులు వీక్షించారు.
నల్గొండలో 9.5 కోట్లతోటి మిర్యాలగూడలో కొత్త రైల్వే స్టేషన్లు నిర్మాణం కోసం శంకుస్థాపన చేసుకునేటువంటి కార్యక్రమం జరిగింది. దీంతో నల్గొండ జిల్లాలోని ప్రజల యొక్క, ప్రయాణికుల యొక్క సౌకర్యాలు మెరుగుపరచాలని, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని భారత రైల్వే మరి మంత్రి వైష్ణవ్ గారు కానీ అందరూ కూడా చేసినటువంటి దానికి మేము నల్గొండ జిల్లా ప్రజల తరఫున పార్లమెంటు సభ్యునిగా నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
ప్రధానంగా నల్గొండ జిల్లా మీదుగా పోతున్నటువంటి బీబీ నగర్ టు నడిగూడ గుంటూరు యొక్క రైల్వేలను గత యూపీఏ ప్రభుత్వ హయాంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నేను రిప్రజెంట్ చేస్తే ఆ రోజు అందరూ కూడా ఇది సాధ్యం కాదు, బీజేపీ వాళ్ళకి ఏం పని లేదనేటువంటిది, ఇది సాధ్యం కాదని మమ్మల్ని అందరినీ కూడా నెగ్లెక్ట్ చేసినటువంటి యూపీఏ ప్రభుత్వ హయాంలో. కానీ సాధ్యం కాదనేది సుసాధ్యం చేసి ఈ యొక్క నల్గొండ ఈ యొక్క డబుల్ లైన్ వేసి నల్గొండ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా బీబీ నగర్ టు గుంటూరు పోయేటటువంటి రైల్వేను ఆధునీకరించి త్వరలోనే డబులింగ్ లైన్లను ఏర్పాటు చేయడం కోసము భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేపట్టిన కృషికి వెంటనే కూడా నిధులు మంజూరు చేయడం కూడా జరిగింది.
మరి వందే భారత్ ట్రైన్లు మనకు తెలుసు, స్పీడ్, సేఫ్టీ అండ్ కంఫర్ట్ మూడు కూడా దృష్టిలో పెట్టుకొని ఎంత బ్రహ్మాండంగా ఈరోజు భారతదేశం మన గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారు ఈ రైల్వే సెక్టార్ని ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారో మనందరికీ తెలుసు. మరి ఇదంతా కూడా నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలోనే వారి విజన్ ఏదైతే ఉన్నదో ఇండియన్ రైల్వేస్ మోడర్నైజ్ కావాలి అని చెప్పి ఈరోజు ఎంతో బ్రహ్మాండంగా వారు చేస్తున్నందుకు మరొకసారి మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. జై.